చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ రోజు నిరసన తెలిపి ఆ రోజు ఎంఈఓ గారితో రప్పించి వాళ్ళతో రిపోర్టు సర్వే చేయాలని, దీనిపైన రిపోర్టు DO గారికి కలెక్టర్ సబ్మిట్ చేయాలని కోరడం జరిగింది. దానిపైన చేసిన రిపోర్ట్ సర్వే రిపోర్ట్లో కొందరిని వాళ్ళు కాపాడే ప్రయత్నం చేశారు అధికారులు. అయితే విషయంలో ఎలాంటి కుల రాజకీయాలు కొంత విద్యార్థి సంఘాలు నాయకులు ఏం చేస్తా ఉన్నారంటే కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఈ చర్యలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. అయితే ఇది విద్యార్థి సంఘాల అన్నిటికీ సిగ్గుచేటుగా భావిస్తున్నాం. విద్యార్థుల పక్షాన నిలబడి పోరా పోరాడాల్సిన విద్యార్థి సంఘాలే ఈరోజు విద్యార్థులకు వ్యతిరేకంగా ఈ అసభ్యకరంగా నీచంగా ప్రవర్తించిన అధ్యాప ఉపాధ్యాయుల పక్షాన నిలబడి విద్యార్థులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ఈ విద్యార్థి సంఘాలకు చూస్తుంటే సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాం దాన్ని. అయితే ఈ ఈ కిరణ్ కుమార్ను ఎందుకు అధికారులు కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఈ కిరణ్ కుమార్ను వెంటనే సస్పెండ్ చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నాం. సమన్వయం చేయాలి. ఇద్దరు సస్పెండ్ చేసి ఒకరిని కాపాడే ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నారు? చేస్తే ముగ్గురు సస్పెండ్ చేయాలి, కానీ ఒకరిని ఎందుకు కాపాడుతా ఉన్నారని ఏబీవీపీ ప్రశ్నిస్తా ఉంది. వెంటనే కిరణ్ కుమార్ సస్పెండ్ చేసి వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ విద్యార్థుల నాయకులు కూడా తెలియజేస్తున్నాం, కుల రాజకీయాలు మత రాజకీయాలు మానుకొని విద్యార్థుల పక్షాన నిలబడండి. ఇక్కడ జరిగిన ఇష్యూ జెన్యున్ ఇష్యూ. ఇక్కడ జరిగిన అమ్మాయిలకు పైన అసభ్యకరంగా నీచంగా ప్రవర్తించిన ఉపాధ్యాయులను ప్రశ్నించ ప్రశ్నించకుండా విద్యార్థులపైనే తప్పుదోవ పట్టించి విద్యార్థులపైన అభండాలు ప్రొగండా రేపుతూ విద్యార్థులు అమ్మాయిలు అబ్బాయిలు కలిసి నీచమైన పనులు చేశారని చెప్పేసి వాళ్ళు ప్రమాణాలు లేపుతా ఉన్నారు. ఇది సిగ్గుచేటుగా భావిస్తున్నాం. మీరు విద్యార్థుల నాయకులను చెప్పుకుంటూ విద్యార్థులకు వ్యతిరేకంగా విద్యార్థులకు అన్యాయం జరిగితే వాళ్ళ పక్షాన్ని నిలబడకుండా విద్యార్థులకు వ్యతిరేకంగా.